జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologer YouTube channel చూసే వాళ్ళందరికీ స్వాగతం. డిసెంబర్ నెలలో KanyaRasi యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయో తెలుసుకుందాం. KanyaRasiలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదములు, ఈ తొమ్మిది పాదములు కలిసి KanyaRasiలో ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు దీనిని ప్రత్యేకమైన శ్రద్ధతో విని కావలసిన రెమెడీస్ చేసుకోవడం వల్ల వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది ఈ డిసెంబర్ నెల. డిసెంబర్ నెలలో గ్రహస్థితి KanyaRasiకి చాలా అనుకూలంగా ఉంది. ప్రత్యేకంగా హస్త నక్షత్రం వాళ్ళు చాలా ఆనందంతో ఆహ్లాదకరమైనటువంటి మానసిక ప్రశాంతతతో ఉంటారు. అయితే మరి ఉత్తర చిత్తా నక్షత్రం వాళ్ళ పరిస్థితి ఏంటండి అంటే, వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, కానీ వాళ్ళకి చిన్న చిన్న మానసికమైనటువంటి అనుకోని చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడా అందరూ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా చాలా బాగుంటారు. ప్రత్యేకంగా ఈ డిసెంబర్ నెల అంతా, అంటే డిసెంబరు జనవరి ఇంచుమించులో సంక్రాంతి వెళ్ళే వరకు కూడా ఈ KanyaRasi యొక్క ఫలితాలు ప్రతి వాళ్ళ మీద కూడా సానుకూలంగానే ఉంటాయి. అయితే ప్రత్యేకంగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఈ KanyaRasiకి సంబంధించిన వాళ్ళ మీద ఈ వ్యవసాయానికి సంబంధించి ప్రకృతి ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు దానికి తగ్గట్టుగా ఏర్పాట్లని ఈ వ్యవసాయానికి సంబంధించి సెక్యూర్డ్గా ఉండేలాగా ఏర్పాట్లు చేసుకోండి. ఎందుకంటే లేనిపోని అవాంతరాల వల్ల మీ యొక్క వ్యవసాయంలో ఒడిదుడుకులు వచ్చేటువంటి ఇబ్బందులు ఉంటాయి. అంటే కీటకముల ద్వారా, వర్షముల ద్వారా, అనుకోని తుఫానుల ద్వారా మీకు సంభవించేటువంటి నష్టాన్ని మీరు మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రత్యేకంగా మీకు చెప్పడం జరుగుతోంది. మీరు భూవరాహస్వామి యొక్క పూజ చాలా ముఖ్యం. వరాహస్వామిని భూదేవితో కలిసి ఈ KanyaRasi వారు పూజించి, అలాగే గోశాల నిమిత్తం మీరు గో గోవులకి గ్రాసం ఇచ్చినా, లేకపోతే గడ్డి ఇచ్చినా, లేదంటే వాటికి కావలసినటువంటి ఏర్పాట్లు ఏం చేసినా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ KanyaRasi వారు ప్రత్యేకంగా భూవరాహస్వామి యొక్క హోమం చేయించుకోవడం వల్ల, అలాగే భూవరాహస్వామిని పూజించడం వల్ల ప్రకృతి ద్వారా మీకు అనేక రకాల కష్ట నష్టాల నుంచి వచ్చేటువంటి వాటిని ఆ యొక్క స్వామి నివారణ చేసి మీ అందరినీ కూడా చాలా చల్లగా చూస్తాడు ఈ యొక్క KanyaRasi జాతకుల్ని.
అలాగే KanyaRasi జాతకులు తీర్థయాత్రలు చేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తారు ఈ నెలలో. కాబట్టి తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి రావడానికి, వెళ్ళే ముందు ఆ యాత్రకి బయలుదేరడానికి ముందు ప్రత్యేకంగా రామరక్షా స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణ చేసి మీరు యాత్రలకు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా భగవంతుని యొక్క దర్శనాలన్నీ పరిపూర్ణంగా చేసుకొని మళ్ళీ మీరు తిరిగి ఇంటికి రావడానికి ఆ యొక్క ఆ రామరక్షా స్తోత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జ్ఞానం మీ KanyaRasiకి అధిపతి అయినటువంటి బుధుడు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి, తులలో ఉన్నాడు కాబట్టి మీరు ప్రత్యేకంగా ఆ జ్ఞానానందమయం అనేటువంటి శ్లోకాన్ని రోజు ఉదయం పూట పదకొండు సార్లు విద్యార్థులు పారాయణ చేసుకున్నట్లయితే వారు కొన్ని ఆ చదువుకున్నటువంటి కరెక్ట్గా పరీక్షల సమయంలో మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జ్ఞానానందమయం శ్లోకాన్ని చదువుకోవడం వల్ల ఆ మరుపు అనేటువంటిది లేకుండా వాళ్ళు పరీక్షల్లో బాగా రాసి ఉత్తీర్ణులవుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ చెప్పినటువంటి నేను చెప్పినటువంటి వాటిని కూడా చాలా చక్కగా పాటిస్తూ మీ యొక్క ఈ నెలని ఆనందోత్సాహాలతో జరుపుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా ఈ KanyaRasiలో ఉండేటువంటి ఈ మూడు నక్షత్రాలు ఏవైతే నేను చెప్పానో ఉత్తరాహస్త చిత్తా నక్షత్రాల వాళ్ళు మీ గ్రహచారంలో అనుకోని మార్పులు ఏమున్నాయో ఈ గోచారంతో కలిపి అది మీకు తెలియదు కాబట్టి ప్రత్యేకంగా మీ జాతక చక్రాన్ని చూసి తద్వారా ఈ గోచారంతో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి తెలుసుకోవడం కోసం కింద నా నెంబర్కి ఫోన్ చేసినట్లయినా మీకు నేను మీ గ్రహచారం గోచారాన్ని బేరీజ్ చేసి దానికి తగ్గట్టుగా మీకు రెమెడీస్ చెప్తాను. దానికి తగ్గట్టుగా మీరు కూడా అందరూ ఆనందోత్సాహాలతో ఉండొచ్చు. జై శ్రీమన్నారాయణ.